సో తుమ్మలబీడు మారప్ప కాడేస్తుంది. మీరు రేట్ అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నాడు అనేది. మంచి దిట్టంగా మంచి సైజులో కూడా ఉన్నాయి. మీరు రేట్ అడిగి తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా కాడి, మీరు మంచి సైజులో ఉన్నాయి. మీరు మారప్ప అనేవి ఎంత చెప్తున్నారప్ప రేట్? తొంభై తొంభై ఐదు. ఫ్రెండ్స్ నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు, తొంభై ఐదు వేలు. తుమ్మలబీడు మారప్ప అన్నవి. ఓకే, పళ్ళు ఎన్న బలుతా ఉంది? కడ బలుతా ఉంది. ఓకే, గెలిమి ఎట్లా రెండు పక్కల వస్తాయి? ఇప్పుడు ఎట్లా ఎట్లా పోతుంది? రెండు పక్కల ఎట్లా కట్టుకోపోతుంది. ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మీరు, మంచి సైజులో ఉన్నాయి మరి. సో ఈ విధంగా ఉన్నాయి మీ కార్డు అయితే మంచి సైజులో ఉన్నాయి. తుమ్మలబీడు మారప్ప అన్నవి. ఎంత చెప్తున్నారన్న రేట్? కాడ రేట్ ఎంత చెప్తున్నారు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు సార్.
ఆలూరు.
ఆలూరు ఆలూరు.
ఆలూరు. పల్లె ననబలతో ఉంది, అన్నీ కలిసినాయి.
కలిపినది.
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి. సెల్ నెంబరు తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు.
అసలు తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు తొంభై నాలుగు.